వారి కింద జాగా సరిపోతుంది, మీదికి ఎక్కే కుడతారు. ఒరే ఒరే లక్డికాపూల్ శేర్లింగంపల్లి మల్కాజ్గిరి బుల్లెకే బోల్.
అరే కర్రెలాంజోడు కుంటిలాంజోడు అరే
ఒరే ఒరే మంచి లంచ కొడుక, ఒరే మొన్ననే అత్తతోటి దెబ్బలు తిన్నోడా, చెప్పు దెబ్బల పాలైనోడా, ఒరే తీసినారోడా, పన్నెండు మందిని మొన్న పెళ్లి చేసుకొని ఒక్కరిని భోజనానికి పిలువనోడా, కొడుకు పుడితే దావతీయనోడా, మంది పూలు మునాబోదుని ఒడ్డు చెక్కటోడా, ఆడితల్లుల కలువ తీసుకుపోయి ఆరు గంటల దాకా కల్పించుకునేటోడా, చెట్లు కోసారనుకున్నదా వీనికి, ఆడ చెట్టు కాడ నాలుగు రాళ్ళు ఉంటే ఉప్పలమ్మ పట్టిందని నటించి నాలుగు గుడ్ల కళ్ళు తాగేటోడా, ఒక్క గౌన్లోనికి పైసలు లేనోడా, పొత్తుల కళ్ళు అయితే ఒక్కటే తమ్ముకు మూడు సీసాలు తాగేటోడా, ఇంకా తీయని ఇజ్జతి.
అరే అన్ని చెప్పకు. అరే అరే ఆపురా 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 ఆగురా రే.
కనకయ్య మరణించిన దుఃఖ సమయం నుంచి కొద్దిగా నవ్విద్దామని నేను చిన్న జోక్ చేస్తాను, ఇవ్వలేమనుకోవద్దు. చెప్పడానికి ఇజ్జతి మావిల్లి రేపలని ఇజ్జతి నేను తీసి గజ్జగట్టి తోలుతా బిడ్డ.
అరే ఓ బిడ్డ రే,
ఆ కింద జాగా సరిపోతలేదా, మీదికెక్కి మనుషులను దొక్కుకుంటే కొడతాను.
ఈ రెండు నా ఎద్దురా ఎద్దు.
ఎట్లా మదం నెత్తికెక్కింది, నాలుగు రోజుల ఇల్లా నాలుగు ఎకరాలు సంపాదించి వచ్చా అయ్యా, బలుపు వచ్చింది.
ఆగరా.
ఈడ ఎట్టెట్లా ఎట్లరా ఈ మనిషి కాదురా.
అరే మా అత్తగారు పెట్టిన రా కట్నం కింద.
ఆ ఈ రోజుల్లో బండ్లు పెడతాను, కార్లు పెడతాను, కానీ ఎడ్లు పెడతాను. అర్ర ఎడ్డి నాకు కొడుక.
అరే నేను వ్యవసాయం చేస్తానని వాళ్ళు.
ఓ నువ్వు కర్యకుమాలు చదువుకి వాళ్ళ లెక్క వ్యవసాయం చేస్తాను ఈ రోజుల్లో.
అవునవును.
ఎట్లా కొన్నావు, ఏడ కొనుక్కొచ్చినవి?
అరే ఇది ఛత్తీస్గఢ్ లో కొనుక్కొచ్చిరా.
ఆ ఛత్తీస్గఢ్ పొట్టికిత్త అటైతేనే దొరుకుతాయి.
అవునవును
సందు పొడుగు తక్కువ, తిర్రు ఎక్కువ, బొర్రె ఎక్కువ.
అవును
ఇదేమైనా పేపర్ బండి గుంజుతుంది ఇది. అది వరంగల్ వరంగల్ పత్తి బత్తాలు గుంజే పాపది.
అవును
ఇది తాగుతుంది కదా నాయనా, పొట్టి పొట్టి సీసాలు అర్ధ సేరైనా లేవది.
అవునవును
పొద్దుటి కళ్ళు నాలుగు సీసాలు తాగుతుంది.
అవును తాగొచ్చింది.
ఇక ఎంత పెట్టావు దీనికి రేటు?
అరే ఇది చిన్నగా ఉన్నదని ఆరు వేలే పెట్టిండ్రా.
ఆ అబ్బ కొడుక బోకర్ గారు ముంచిండు. కొద్దిగా భర్త ఎక్కువైతే గుంజుతుందా ఇది? అరక లేవకైతేనే అనంగినంగా మెడల మీద పెట్టుకొని పోతుంది.
అవునవును
ఇది కూర్చొని గుల్లితే సుమ్ము.
అవునవును
ఒక్క పాట పాడి నేనే అంటాను ఈ మధ్యలో పాటలు నేర్చింది.
అవునవును
ఇంతకుముందు వేరే మొగాడు ఉండే, వాడు పోయిన కానీ ఒక పాట నేర్చింది, నెగ్గిస్తాంది.
అవునవును అవును
అయ్యా ఈ పా ఈ పాట పేరు చెప్పుకొని అందరిని కులాయిస్తాను, గరుక్కు అంటాను.
అవునవును.
ఇక దీనికెంత
ఇది లక్షన్నర పెట్టిండ్రా.
సందు పొడుగున్నది, మంచిగానే పెట్టావు. కానీ ఇది కుడితే గడ్డి తిన్నాక కుడితే అవుతుందా, కుడితే తిన్నాక గడ్డి తింటుందా?
గడ్డి తిన్నాక కుడి తాగుతుంది.
మొన్న బిర్యానీ రెండు ప్లేట్లు తిన్నాడు, ఎంబటే బీరు తాగుతాను. ఎట్టెట్లా అడిగిందిరా వీనికి?
అరుగుతుంది అరుగుతుంది, అట్లయితేనే అరుగుతుంది.
ఆ ఈ టీంలో సంద పొడుగు పెద్దగా ఉన్నది ఇది, కానీ వెనకట బంతి తిప్పినట్టు తిప్పుతా రెండు సుట్లు
అయ్యా తిరగ తిరగ తిరగ
తిరిగాయా. పాత ఎట్లు కాదు ఇవి, కొత్తవి.
పాతెట్లు కాదు.
దిగు దిగు.